నమస్తే, నా పేరు నాగిరెడ్డి. మీరు చూస్తుంది బేనిరెడ్డి నర్సరీ, గుంటూరు, అనుమర్లపూడి విలేజ్. ఇప్పుడు మనం చెప్పబోయేది వచ్చేసరికి తైవాన్ జామ. ఈ తైవాన్ జామ అనేది ఒక సెన్సేషన్ అని చెప్పొచ్చు. ఇది వచ్చిన తర్వాత అన్ని రకాల జామలు వచ్చేసరికి కనుమరుగైపోయినాయి. ఎక్కడ పట్టినా కూడా Taiwan pink, Taiwan pink, Taiwan Taiwan పింకే రైతులు అందరూ వేస్తున్నారు. ఎందుకంటే దీనికి వచ్చే అధిక దిగుబడి కావచ్చు, దీని త్వరగా కాపు వచ్చే విధానం కావచ్చు. మనం నాటిన తర్వాత ఎనిమిది నెలలకే కాపు వస్తుంది. అందువలన ఎక్కువ మంది తైవాన్ పింక్నే వేస్తున్నారు. అయితే దీనికి చిన్న ప్రాబ్లం ఏంటంటే పురుగు అనేది కొంచెం అధికంగా వస్తుంది. ఆ పురుగుని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఆకర్ష లాంటివి కొన్ని మందులు ఉన్నాయి. అలాంటివి వాడుకొని మనం పురుగుని కనుక కంట్రోల్ చేసుకోగలిగితే రైతుకు మంచి దిగుబడి ఇవ్వడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఇవి వచ్చి మన దగ్గర తైవాన్ పింకు, విఎన్ఆర్, తర్వాత అలాంటి మొక్కలు చాలా అంటే కొన్ని రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి మీకు ఏదన్నా ఎన్ఆర్జేసీ స్కీముల కింద కావచ్చు, రైతులు నాటుకునే దాంట్లోకి కావచ్చు, లేదా శ్రీగంధం హోస్ట్ ప్లాంట్ కింద కావచ్చు, ఇలా చాలామంది మన దగ్గరికి రెగ్యులర్గా వచ్చి అడుగుతూ ఉంటారు. అలానే ఇంకొంతమంది ఎవరైనా తెలియని రైతులకి ఎవరైనా ఉన్నా కూడా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ స్క్రీన్ అంటే మొక్కలు ఏదైనా కావాల్సి ఉంటే స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి కాల్ చేసి మీరు నెం ప్లాంట్స్ బుక్ చేసుకోవచ్చు. మేము మీకు ఎక్కడికైనా సరే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది, మీకు మొక్కలు పంపిస్తామండి. మీరు చెప్పిన వన్ ఆర్ టూ డేస్లోనే మీకు మొక్కలు రిసీవ్ అవుతాయి. Thank you sir.